పురుషః మన ఆలయం నుంచి వచ్చింది.
స్తోమోతిరాత్త ఉత్తమః భవతి సర్వస్యాప్తే సర్వస్య
వ్యవహారస్య అఖండ పురోగాభివృద్ధి దిగ్విజేత విజయలక్ష్మి
దేవేంద్రియే ప్రతిష్టతి.
మహాలక్ష్మి గోదా
మీ అందరి పరిచయం మళ్ళీ ప్రెస్ మీట్ అయినాక చేస్తా. అంటే కొంచెం ముందు నడుస్తాను.
పెద్దలు మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర రెడ్డి గారు, అలాగే ప్రెస్ వాళ్ళను ఉద్దేశించి ప్రెస్ మీట్ తర్వాత.
చేసిన ఆ ప్రాంతానికి సాగునీరు ఆ రైతులకు రావాలి, సాగు భూమికి కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ కాళేశ్వరం ప్రత్యామ్నాయం చెప్పండి, అది మీరు తప్పు. అది కాళేశ్వరం ప్రాజెక్టు మేము ఎప్పుడు కూడా వ్యతిరేకించలేదు. మేము పదే పదే చెప్తా ఉన్నాము, ఈ 30 ఏదైతే పర్సెంటేజ్ ఆఫ్ the 10% of Muslims ఉందో దీనివల్ల అసలైన బీసీలకు నష్టం జరుగుతుంది. మీరు అసెంబ్లీలో బిల్లు పెట్టేటప్పుడు 10% ముస్లిం అని చెప్పలే. మీరు హైకోర్టులో కోర్టులో మీ మీద పిటిషన్ చేసినప్పుడు అప్పుడు కూడా ముస్లిం రిజర్వేషన్ చెప్పలే. ఆర్డినెన్స్ తీసుకువచ్చి దాంట్లో పెట్టినటువంటి విషయంలో కూడా ఇతరులు ఆర్డినెన్స్ కాపీ మీరు బహిర్గతం చేయలే. ఇప్పుడు ముస్లిం రిజర్వేషన్లు పెట్టి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మాతో మీకు కోఆపరేట్ చేయట్లేదని ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. మాకు సమయం ఇవ్వట్లేదు మా ప్రైమ్ మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, మీరు 50 సార్లు ఢిల్లీకి వెళ్తే మీరు రాహుల్ గాంధీ మీకు టైం ఇవ్వలే, కానీ మా నరేంద్ర మోదీ గారు మీకు టైం ఇచ్చారు. ఎందుకు మాట్లాడలేదండి అప్పుడు? ఇప్పుడు మేము మాకు టైం ఇవ్వట్లేదు చెప్తారా? మీరు ఈరోజు ఢిల్లీలో చేసింది డ్రామా. రాహుల్ గాంధీ డైరెక్టర్ అయితే మీరు అక్కడ యాక్టర్లు ఉన్నారు. అక్కడ మీ స్టేజ్ మీద అందరూ కూడా పేడ్ యాక్టర్లు. మీరు కేవలం తెలంగాణలో ఉన్న ఓబీసీని తప్పుదారి పట్టించడానికి ఓబీసీలు బీజేపీతో ఉన్నారు కాబట్టి వాళ్ళని దూరం చేయాలనే ప్రయత్నంతో ఈ నాటకాలు చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ నమ్ముతా ఉంది. నరేంద్ర మోదీ గారు బీసీ పీఎం అయితే అదే కన్వర్టెడ్ బీసీ అంటారు. బీసీలో కన్వర్ట్ ఉంటుందండి ఎప్పుడైనా?
అని అడగాలి. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారిని అడగాలి. బీసీ కమిషన్ కు రాజ్యాంగ హోదా ఇచ్చింది బీజేపీ. క్యాబినెట్ లో 27 మంది బీసీ మినిస్టర్కి ఇచ్చిందే బీజేపీ. మీ మినిస్టర్ దగ్గర ముగ్గురు లేరు బీసీ మీ దగ్గర. ఈరోజు బీసీ సంక్షేమం గురించి మీరు మాట్లాడుతున్నారు. బీసీ రిజర్వేషన్లో ఈ రోజు కూడా భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా చెప్తా ఉంది, మీరు ఆ 10% ముస్లిం రిజర్వేషన్ ఇచ్చేయండి. అయినప్పుడు కూడా ముస్లిం రిజర్వేషన్ పోదు. బీసీ బిలో దూదేకులకు, ఫకీర్లకు వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్ ఉంటుంది. కాబట్టి మీరు వాళ్ళ మీద ప్రేమ చూపెట్టాల్సిన అవసరం లేదు. ఇది బుజ్జగించేటటువంటి ఒక రాజకీయం. మీరు ఈ బీసీ బిల్లు పేరు పెట్టారు కానీ దీని పేరు మీరు ముస్లిం రిజర్వేషన్ బిల్ పెట్టాలి. మీరు ముస్లిం రిజర్వేషన్ బిల్లు పెడితేనే దానికి న్యాయం జరుగుతుంది. ఇది బీసీలకు అన్యాయం చేసే బిల్లు, ముస్లిమ్స్ మాత్రమే న్యాయం చేసే బిల్లు ఇది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క తీరుని, కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు బీసీ రిజర్వేషన్ మీద. బీసీ రిజర్వేషన్ వాళ్ళు ఇవ్వాలని లేదు. కాబట్టి హైదరాబాద్ నుంచి పోయి ఢిల్లీలో నాటకాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు మా వాళ్ళంతా కూడా తీసుకొని కేంద్ర ప్రభుత్వం మీద వేయాలని చూస్తున్నారు. బిల్లు పెట్టింది మీరు, కామారెడ్డి డిక్లేర్ చేసింది మీరు, సపోర్ట్ చేసింది మేము. ఈ రోజు మమ్మల్ని మీరు అడిగితే ఎట్లా? మీరు తీసుకోవాలంటే మేము బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది. హైకోర్టు చెప్పినట్టు 3 నెలల్లో స్థానిక ఎన్నికలకు మీరు షెడ్యూల్ ఇవ్వండి, 42% బీసీలకే రిజర్వేషన్ ఇవ్వండి, 10% దాంట్లో ముస్లింలు తీసేయండి. భారతీయ జనతా పార్టీ మీతో కలిసి వస్తుంది, బీసీలకు న్యాయం చేద్దాం, కలిసి న్యాయం చేద్దాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం.